అరే నా పొట్ట తీసేసారా?
అది బ్లాక్ కాదు, గ్రీన్.
గ్రీన్.
బ్లాక్ ఎట్టేస్తారు
ఆహా, అంటే దీంట్లో బ్లాక్ కనబడుతుంది.
ఫోటో తీయమని.
తీసామే,
ఆడుతున్నా వీడియో
వేసేటప్పుడు
తీసాను.
వీడియో రన్నింగ్లో ఉంది.
వీడే
ఒకసారి.
కన్నాను రా.
పొట్ట బిల్లు రకోటిగా
నువ్వు ఉన్నది ఆడకపోతులే కానీ రా.
ఇంతకన్నా ఒక పొట్ట తీసేయని పురా సిగ్గు.
పోరా పోరా.
పోరా రా, వెళ్ళరా.
ఆమె మేము వేయకూడదుగా.
ఏమైంది?
ఏమైంది?
పెద్దోళ్ళు అయితే.
హాఫ్ మ్యారేజ్ అయిందిగా.
లేరా,
చూడలేక
రండి అయ్యా అయ్యా రండి.
పెళ్ళయింది కదా, లేచి వెళ్ళండి రా మీరు. మా దానికి ఇది
పిల్లలు పెట్టుకోండి.
అన్నా అన్నా
ఏ తల మీద కొడతావేందిరా?
అసలుగా బాగాలేవో తల మీద కొట్టుతారు.
ఆ పిల్ల నోట్లో పెట్టుకోలేకపోతుంది కానీ తలకాయ బాగాలేదా?
ఇదే
ఇదేందంట?
మేము వండి మిమ్మల్ని తలదూకోవాలడు.
ఆహా, సరే పెట్టినా.
స్మైల్ రవీంద్ర గారు, ఎందుకు పెదాలు ఆడేస్తా? మందు పడలేదా?
వీడియో కంటిన్యూ చేస్తాను.
ఏ ఎట్టా కూడా.
మామిడికాయ స్వీట్ పెట్టరు ఏదో ఒకటి.
యూట్యూబ్లో బాగుంటుంది.
యూట్యూబ్లో కామెడీ ఉండిద్దా?
అందరూ పెట్టారు, నేను ఎందుకు పెట్టాలని కామెడీ గుండి తిని అంటున్నాడు చూడు.
ఏం పెట్టారు నువ్వు? ద్రాక్షకాయ
ఆగాగు.
అటు రెండు నాలుగే తెలుసా ఎక్కేగా.
మళ్ళీ వేసి నుంచాను, పట్టుకొని నుంచమ్మా అట్టది.
ఎక్కేట అవును, ఎక్కేటప్పుడు కొంచెం లూజ్గానే ఉన్నాడు, ఎక్కేటప్పుడు
చూడరా రవీంద్ర గారు,
అసలు ఆ గాజులు మరీ చిన్నగా ఉన్నాయి చూడు.
పగల.
చూడమ్మా నీళ్ళు మేడ చూడు,
రే చేతిరి
ఎవరికి వాళ్ళు ఎక్కించుకుంటారు కానీ ఎక్కించుకుంటారు
చూడాలి.
నువ్వు రెండు ఇంకో
మనం.
ఫోటోగ్రాఫర్ వచ్చాడండి, చూడండి.
ఇదిగో
పెట్టు,
తక్కువ పట్టుకోమ్మా.
రెండు రైస్
తినకూడదు ఏంది?
తినొచ్చు, ఏమైంది?
మనకే తిను.
నువ్వు కూడా పెట్టురా చెర్రీ. చెర్రీ నువ్వు కూడా పెట్టు, ఆంటీకి పెట్టు.
చేతికి నిండుగా ఉంటాయి.
నేను తింటాలే అంటాడు.
ఏంటి అక్షంతలు?
అత్యంతలు వేయాలమ్మా.
అక్షంతలు వేయండి ఇద్దరు.
ప్లేట్ నాకు ఇటు చూడండి.
అయ్యా చేతులు సరిగ్గా పట్టుకో అయ్యా.
నా చెయ్యి అంతేలే.
చెయ్యి పిల్ల చెయ్యి దగ్గర రెండు చేతులు పెట్టు, మూడు చేతులాగా ఉంది.
సరే కానీ ఏం వదలే, ఏం కాదులే, టేస్తారుగా అట్టా
అదేంద్ర మొత్తం ఇక్కడ మళ్ళీ దాంట్లో సగం వేసా.
అప్పుడే దాగరా గాజులు ముందు కార్యక్రమం కానీ అవి పట్టుకొని చూడండి అమ్మా ఒకసారి.
ఒకసారి అవి పట్టుకొని చూడు.
సిస్టర్ అవి పట్టుకొని చూడండి ఒకసారి.
ఈ పట్టుకో
కాదులే
ఈ బొట్టకాయ
పట్టుకోరా పట్టుకోరా పట్టుకోరా, ఈ రెండు చేతులతో పట్టుకోరా.
రికార్డ్ అవుతుంది యూట్యూబ్లో పడతాయి. ఈ అమ్మాయి అట్లా అనుకుంటారు.
అయ్యా యూట్యూబ్లో అడ్డంగా పెట్టాలి, మీరే నిలువుగా పెట్టారు.
అడ్డం గట్టి పెట్టినా
సరే తిప్పబాక తిప్పబాక తిప్పబాకన్నా సగం సగం అయిపోయి తిప్పబాక నిలువుగానే పెట్టు. నేను ఎట్ట కొట్టు నాకు అట్టకి పెడతాలే కానీ
ఏమైంది స్ట్రైట్ పెట్టి చూడట్లే
అంతేలే,
ముందుగానే వేసుకోలేదు. సైజులు చూసుకోలేదా?
ఇంకా చిన్న సైజ్ అయితే
పగిలింది.
ఏమవుతుంది కానీ తీసి
ఏం కాదు లెక్కిచ్చేసేసే.
వద్దులే, తీయది పగిలింది తీసేసి మామూలు.
ఏయ్ ఇగో ఇగో ఏడుందరా, ఇగో
మరి అంతే అంతే అన్నిట్లో ఉండదు పాపం.
సరే అయిగో అయిగో
నువ్వు ఎక్కించుకోవాలి లేకపోతే.
ఏం పెట్టినట్టు
పెట్టగాక
ఇద్దరు ఒకే సైజు కాలేదు.
ఇద్దరు ఒకే సైజు తెచ్చాం, ఒకే షాప్ లో తెచ్చాం.
నాకు ఎక్కువ
అక్కడికి ఎయిట్ రాదు, ఒకటి ఏదో తెలియదు.
పట్టుకొని చూడు సిస్టర్ బ్యాంగిల్స్
నువ్వు చూసా?
చూసింది కదా.
నవరా రే, కరిమోహం ఒకటి వేసుకుంది.
ఎల్లరా బాస కాలే కానీ
జంటాలు. ఏయ్ ఏం కాదు,
ఏం కాదు,
వద్దా పెట్టు.
ఏయ్ ఏయ్ ఏం కాదు, పెద్దోళ్ళేగా.
చెయ్యి ఎందుకు
అట్టా ఉండరా, ఇదిగో చూడరా.
సమాధానం చేసిన తప్పు.
అయిపోయింది ఇంక సీమంతం చాలు, ఇదే సంతోషం.
పన్నెండు ఆడపిల్లలు పుట్టి కదమ్మా,
పన్నెండు కదా మామిడి పండు.
ఆడపిల్లలు కదమ్మా, ఇంటి కడిగి చచ్చిపోవాలి.
కొరుకు మా మామిడికాయ కొరుకు.
అది అపల్స్ కూడా స్పీడ్ పెట్టినా
స్వీట్ పెట్టినాక మామిడికాయ పండు కొరుకుతావా?
పల్లె
అట్ట పెట్టేసే లడ్డు లడ్డు.
నోటు కుక్కు.
ఓకే
మామిడికాయ తినలేరా పిల్లగా?
ముగ్గురు నుంచి అంట, మన ముగ్గురు నుంచి.
చాలు చాలు.
అబ్బా మా ఆంటీ ఎంత కట్టుకుంది డ్రెస్ మీదే
ఎంత ఉందా?
చూడండి చూడండి బాయ్ చూడండి.
చీర కట్టుకుంది.
నువ్వు కూడా వెళ్తావా? ఆంటీ దగ్గర నుంచి చెప్పు, ఆంటీ దగ్గర నుంచి చెప్పు.
ఆగురా ఆగురా ఆగురా,
ఒరే నెట్టగా నువ్వు వాడు తలకాయ పడుతుందా?
ఉంచారా చెర్రీ
నుంచో నుంచో, అటు చూడు, ఫోటో చూడు.
చూడు
అరే బొగ్గులు లేదో ఉంది నీ బొగ్గుల్లో ఉన్న మొత్తం స్వీటు.
తలకాయ.
ఆ.
మన దగ్గర కానీ
కాళ్ళు మరి నువ్వు పట్టుకోవాలి మా అన్నయ్య కాళ్ళు.
పోనీలే.
పట్టుకో అమ్మా.